జై శ్రీరామ్. ఓం నమో నారాయణాయ. ప్రారంభంలో నర్మద పైకి లేచి గురువుగారు, ధర్మాచరణ అనేది పూర్వం సనాతన ధర్మంలో ఉండింది. ఆ సనాతన ధర్మమును ఆచరిస్తూ ఉండడం వల్ల అది ఆచారంగా మారింది అని చెప్పారు. మరి సాంప్రదాయము అంటే ఏమిటి? ఎలా ఏర్పడింది? మన సాంప్రదాయంలో ఏముంటుంది? సాంప్రదాయము అనేది ఇది కూడా మానవులు తాముకు తాము కలిసి ఏర్పాటు చేసుకున్నటువంటి సంఘజీవనం. సంఘజీవనంలో మనం రాను రాను కులాలు వర్గాలుగా మారిపోయారు. జాతులు కులాలు ఇవన్నీ తేడాలు రావడంతో ఒక్కొక్క జాతి వారు ఒక్కొక్క కులం వారు ఒక్కొక్క సాంప్రదాయాన్ని ఏర్పాటు చేసుకున్నారు. ఉదాహరణ ఒక కులం వారు చూద్దాం చూస్తే క్షత్రియులు. ఈ క్షత్రియులు ఏం చేస్తున్నారు? వీరందరూ కూడా జ్ఞానులతో సంప్రదించి క్షత్రియుల ధర్మం ఏమిటి అని సంప్రదించుకొని ఆ సంప్రదాయాల వల్ల సంప్రదింపుల వల్ల పుట్టిందే సాంప్రదాయము. వారు ఎలా జీవనం గడపాలి, అదేవిధంగా బ్రాహ్మణులు ఎలా జీవితం గడపాలి, వైశ్యులు, శూద్రులు, ఇలా కులాల వారిగా ఏ విషయంలో ఏ విషయంలో వీళ్ళు ఈ విధంగా సంప్రదింపులు జరిపా జరిపారు అంటే శుభకార్యాలు, పుణ్యకార్యాలు, అశుభ కార్యాలు ఏర్పడినప్పుడు సాంప్రదాయ రీతుల్లోనే జరుగుతాయి. ఉదాహరణకి వివాహం అనుకుందాం. వివాహము కొన్ని కొన్ని కులాల వారు వేరు వేరు సాంప్రదాయాలు కలిగి అక్కడ వాటిని అనుసరిస్తూ ఉంటారు. అది వారి ఆచార సాంప్రదాయం అయిపోతుంది. కొన్ని శుభకార్యాలు, ఈ దైవ కార్యాల దగ్గరకు వచ్చేసరికి మన యొక్క భారతదేశంలో అందరూ దైవం యొక్క నిర్ణయాన్ని, జ్ఞానాన్ని అను అనుసరించి సంప్రదించాలి, సంప్ర ఆ సాంప్రదాయం ప్రకారం చేయాలనే కానీ ఇష్టం వచ్చినట్లుగా దైవాన్ని మనం ఊహించుకోలేము. దైవానికి జరపవలసిన పండుగలను జరుపుకోలేము. పండుగలు అనేది భగవంతుని వలన ఏర్పడినటువంటి పం సాంప్రదాయాలు. ఉదాహరణకు మనం దీపావళి పండుగ జరుపుతాం. ఆ దీపావళి పండుగ ఏ సాంప్రదాయంలో జరుపుతాము? నరకాసురుడు అనే రాక్షసుణ్ణి చంపడానికి శ్రీకృష్ణ పరమాత్మ ద్వాపరయుగంలో సత్యభామ సమేతుడై నరకాసురుడిని సంహరిస్తారు. నరకాసురుడు ఎందుకు సత్యభామ చేత చనిపోతాడు అంటే, సత్యభామ ఎవరు అంటే ఆమె భూదేవి. భూదేవి ద్వాపరంలో సత్యభామగా జన్మించి శ్రీకృష్ణుని వివాహమాడుతుంది. నరకాసురుడికి ఒక వరం ఉంది. ఏమిటంటే వాడు ఈశ్వరుని తపస్సు చేసి నాకు మరణం లేకుండా ప్రసాదించు అంటాడు. అప్పుడు పరమేశ్వరుడు అది ధర్మ విరుద్ధము, సృష్టి విరుద్ధము, భూమిపైన జన్మించిన మానవులు కానీ రాక్షసులు కానీ ఏ జీవరాశులైనా మరణించే తీరాలి అని ఇంకేదైనా కోరుకో అంటాడు. ఈ మనసులో మరణం లేకుండా జీవించాలని ఉంది కాబట్టి తల్లి అయితే చంపదు. కనుక వాడి మనసు అలాంటి భావన కలిగి నా తల్లి చేతిలో తప్పితే నేను ఎవ్వరి చేతిలో మరణించకూడదు అనేటువంటి వరం ఇవ్వండి అంటాడు. సరే ఇచ్చాను పో అంటాడు పరమేశ్వరుడు. తో వాడు వీరవిహారం చేస్తూ అందరినీ సాధువులను మంచివారిని పీడిస్తూ నేనే దేవుడు అని చెప్పుకొని తిరుగుతూ ఉంటాడు నరకాసురుడు. వాడి నరక బాధలు భరించలేకుండా ప్రజలందరూ అల్లాడిపోతూ ఉంటారు. ఋషులు, మునులు, యోగులు అందరూ వచ్చి శ్రీకృష్ణుని పాదాల మీద పడి, అయ్యా మాకు ఈ రాక్షసుని చంపి మాకు ముక్తిని ప్రసాదించండి, మమ్మల్ని కరుణించండి అని అడుగుతారు. అప్పుడు వాడి యొక్క వరప్రభావం తెలిసినటువంటి శ్రీమన్నారాయణుడు అంటే కృష్ణ పరమాత్మ ఏం చేస్తాడు అంటే, యుద్ధానికి పోయే ముందు సత్యభామతో చెప్తాడు, చూచాయ్యా యుద్ధానికి పురుషులే కానీ స్త్రీలు పనికిరారన్నట్టుగా చెప్పడంతో సత్యభామ కొద్దిగా ఆవేశం వస్తుంది. నేను స్త్రీలైనంత మాత్రం యుద్ధానికి పనికిరానా, నేను కూడా మీతో వస్తాను అని బయలుదేరుతుంది ఆమె. సరే ఏదో వారించేట్టు వారించి, ఎందుకంటే ఆమె చేత వాడు చావబడాలి, భూమాత కదా, ఆమె భూమాత సత్యభామగా జన్మించింది. సత్యభామ అంటేనే మనకు తెలుసు ఆమెకి పౌరుషం ఎక్కువ, మాత్రమే గొప్పగా ఉండాలి, శ్రీకృష్ణుడు తనతోనే ఉండాలి, వేరే ఎవరితో సుఖించకూడదు అనేటువంటి కోరిక కలిగింది. కానీ శ్రీకృష్ణ పరమాత్మ కొద్దిగా ప్రేరణ కలిగించగానే ఆమె కూడా ధనుర్బాణాలు తీసుకొని యుద్ధానికి బయలుదేరింది రథంలో. శ్రీకృష్ణుడు అనేక రకాల ఆయుధాలు వేస్తూ ఉంటాడు. ఆ ఆయుధాలు ఏమి చావాల వాడిని ఏం చేయలేకుండా పోతాయి. వాడు చివరికి ఏదో ఒక అస్త్రం వేసి శ్రీకృష్ణుడు మూర్ఛపోయేలా చేస్తాడు. కానీ వాస్తవానికి శ్రీకృష్ణుడు మూర్ఛపోలేదు. ఆయన అస్త్రాన్ని కట్టుబడి కాసేపు కళ్ళు మూసుకున్నాడు. అప్పుడు సత్యభామ కోపం వస్తుంది. ఏమిది, పరమాత్ముడు లాంటి వాడిని నీవు ఇలా మూర్ఛపోయేలా చేశావు, చూడు నేనేం చేస్తాను అని చెప్పి ఆమె శక్తిని మంత్రించి ఆ యొక్క శక్తి ఆయుధాన్ని నరకాసురుడి మీద ప్రయోగిస్తుంది. దాంతో నరా నరకాసురుడు చనిపోతాడు. అప్పుడు కానీ గ్రహించలేడు ఆమె తన తల్లి అని. ఎందుకంటే అతనికి తల్లి చేత తప్పితే ఇంకో చేతిలో మరణం లేదు. ఈమె భూదేవి సత్యభామగా పుట్టింది కనుక తన తల్లి చేతులు తను చనిపోయినాడని బాధపడి, అమ్మ నీవు నన్ను చంపావు అని ఆమె పాదాలపై ఏడుస్తూ అంటే అప్పుడు ఆమెకు గుర్తొస్తుంది, ఓహో నేను భూదేవిని, నా వరాన జన్మించాడు కనుక వీడు నా నేను నేను చంపేస్తానని బాధపడుతుంది. అయినా ప్రజలను రక్షించాల్సిన బాధ్యత రాజుది కాబట్టి, రాజు భార్యది కూడా కాబట్టి ఆమె ఇంకేమి చేయలేకుండా నెమ్మదిగా ఉండిపోతుంది. ఈ కథను బట్టి ధర్మాన్ని రక్షించడానికి సాంప్రదాయాలు అంటూ ఏర్పరచుకున్నారు. సాంప్రదాయాలు అవి వారు వారి వారి కులాల బట్టి, మత జాతుల బట్టి ఆచరిస్తూ ఉంటారు అని సత్యనిష్ఠుడు తెలియజేసి, ఓం సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని సంతు. ఓం శాంతి శాంతి శాంతి. ఏతత్ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఓం తత్సత్.